మీ ఓటే మా భవిష్యత్తు. ఓటును అమ్ముకోవద్దు, ఆత్మాభిమానాన్ని కోల్పోవద్దు. ఆలోచించి ఓటు వేయండి, మా భవిష్యత్తుకు బాటలు వేయండి. ఆలోచించి ఓటు వేయండి, మా భవిష్యత్తుకు బాటలు వేయండి. సరైన ఓటు, సరైన ఓటు, ఓటుకు నోటు, సమాజానికి ఓటుకు నోటు, సమాజానికి వేయాలి, వేయాలి. కాబట్టి అందరూ తప్పకుండా ఓట్లు వేయాలి. నా కోరిక ఏమిటంటే అందరూ ఓట్లు కంపల్సరీగా వేయాలి. ఆ డబ్బులు రాబట్టడానికి ప్రయత్నిస్తాడే తప్ప ప్రజలకు మేలు చేయాలని అనుకోడు. కనుక మంచి మా భవిష్యత్తు కోసం మంచి అభ్యర్థిని ఎన్నుకోండి. మేము మా చదువులు పూర్తి చేసినప్పటికీ మన దేశం గొప్ప స్థాయిలో ఉంటేనే కదా మాకు ఉద్యోగాలు వచ్చేవి, ఉపాధి లభించేది. మా కోసం, మా భవిష్యత్తు కోసం మంచి మంచి ప్రతినిధిని ఎన్నుకోండి. మనసుతో అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. అన్నపూర్ణ హై స్కూల్ విద్యార్థులు చెప్పిన విషయాలను ఎంతో శ్రద్ధగా విన్నటువంటి పట్టణవాసులందరికీ మా ధన్యవాదాలు. జై హింద్.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు అన్నపూర్ణ హై స్కూల్ తరఫున మా విద్యార్థులు ఓటర్లలో చైతన్యం నింపడం కోసం ఒక కార్యక్రమం చేస్తున్నాం. త్వరలోనే మనకి ఎలక్షన్ రాబోతున్నాయి. మనం కనుక గడిచిన కొన్ని పర్యాయాలు చూస్తే కనుక ఓటరు చాలా తక్కువ మంది వస్తున్నారు. మరి ఒక 85% 90% దాకా రావాల్సింది ఒక 60-70% మధ్యలోనే ఉండిపోతుంది. అంటే చాలా మంది ఓటింగ్ మీద ఆసక్తి చూపించట్లా. ఇది దాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా ఓటు వేయాలనేది మొట్టమొదటి మా పాయింట్. రెండవది ఏంటంటే ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యం మంది, కానీ చాలా వరకు మంది అపహాస్యం అయిపోతుంది. ఎందుకంటే ప్రలోభాలు ఎక్కువైపోయినాయి. ఇంచుమించు ప్రతి పార్టీ కూడా డబ్బులు పంచడం, లేకపోతే ఇతరత్ర వేరే ప్రలోభాలతో ఓటర్లని తమ వైపు తిప్పుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాయి. ఇది చాలా దురదృష్టకరమైన పరిణామం. ఎందుకంటే టైం గడిచే కొద్దీ ఓటర్లో పరిపక్వత పెరగాలి, పరిణితి పెరగాలి. ఒకప్పుడు ఓటర్లు చాలా మందికి చదువు లేదు, అయినప్పటికీ వాళ్ళు ఎంతో పరిణితితో ఓటు వేసేవాళ్ళు. ఇప్పుడు చదువుకున్నప్పుడు కూడా అనేక మంది ఓటర్లు ఏం చేస్తున్నారంటే ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి ఓటేస్తాం అన్న ధోరణి తయారైంది. ఇది చాలా దారుణం. ఎందుకనంటే ప్రజాస్వామ్యానికి పట్టుకొమ్మ ఏంటంటే ఈ ఓటింగ్, ఎలక్షన్, అది కరెక్ట్గా జరగాలి. ఒకప్పుడు ఎలక్షన్ కరెక్ట్గా జరిగే కాదు, కానీ టిఎన్ శేషన్ గారు అని చెప్పి ఎలక్షన్ కమిషనర్ అయిన తర్వాత ఎలక్షన్ జరిగే విధానాన్ని ఆయన చాలా పకడ్బందీగా చేశారు. ఆ తర్వాత నుంచి ఓటర్లను ప్రలోభ పెట్టడం అనేది పెరిగిపోయింది. ఈ కుల ప్రాతిపదికన, మత ప్రాతిపదికన రకరకాల, ఎందుకంటే భవిష్యత్తు అనేది మనం ఎన్నుకునే నాయకులను బట్టి ఉంటుంది. ఎవరైతే డబ్బులు ఇస్తారో వాళ్ళ డబ్బులు రాబెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారు తప్పితే మనకు సేవ చేద్దామన్న ఆలోచన వాళ్ళకి రాదు ఎట్టి పరిస్థితుల్లో. కాబట్టి ఓటర్లందరికీ మా కోరిక ఏంటంటే మీరు దయచేసి ఏ పార్టీ డబ్బులు ఇచ్చినా కూడా తీసుకోవద్దు. వాళ్ళు ఇచ్చే 5,000కు 10,000కు ఆశపడితే పిల్లల భవిష్యత్తు అంతా నాశనం అయిపోతుంది. ఎందుకంటే నేను చాలాసార్లు చెప్తున్నా, ఒక పిల్లల చదువుల కోసం లక్షలు ఖర్చు పెడుతున్నారు తల్లిదండ్రులు, అలాగే ఇంచుమించు అన్నింటిలోనే ఖర్చు పెడుతున్నారు. దీన్ని ఒక ఆదాయంగా చూడొద్దు. ఎలక్షన్ అనేది ఒక చాలా పవిత్రమైన కార్యక్రమం. అందరూ ఓటు వేయాలి, ప్రలోభాలకు గురి కాకుండా ఓటు వేయాలి. ఇదే నా ఫైనల్.
మాట. Thank you. Media మిత్రులకి అలాగే పోలీస్ వారికి కూడా నా ధన్యవాదాలు. Thank you.
వెయ్యాలి, వెయ్యాలి. ఓటుకు డబ్బులు వద్దు. ఓటుకు డబ్బులు వద్దు. మీ ఓటే. మీ ఓటే. ఓటును నమ్ముకోవద్దు. ఓటును నమ్ముకోవద్దు. ఓటుకు డబ్బులు వద్దు. మంచి నాయకులు వద్దు. ఓటుకు డబ్బులు వద్దు. మంచి నాయకులు వద్దు. ఓటుకు డబ్బులు వద్దు. మంచి నాయకులు. మీ ఓటే మా భవిష్యత్తు. మీ ఓటే మా భవిష్యత్తు. మీ ఓటే మా భవిష్యత్తు. ఓటును అమ్ముకోవద్దు. ఆత్మాభిమానాన్ని కోల్పోవద్దు. ఓటును అమ్ముకోవద్దు. ఆత్మాభిమానాన్ని కోల్పోవద్దు. ఆలోచించి ఓటు వేయండి. ఆలోచించి ఓటు వేయండి. ఆలోచించి ఓటు వేయండి. సరైన ఓటు. సరైన ఓటు. సరైన ఓటు. ఓటుకు నోటు. ఓటుకు నోటు.